ఇదేనండి మన చింత చిగురు చికెన్. అందరూ చెప్తుంటే ఏమో అనుకున్నా కానీ ఒక కేజీ చికెన్ వండితే 2 ఎత్తులకు వచ్చేది. మా ఇంట్లో ఒక్క ఎత్తుకే చికెన్ మొత్తం ఖాళీ అయిపోయింది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. శుభ్రంగా కడిగి పెట్టుకున్న 1 కేజీ చికెన్ చూడండి, 2-3 సార్లు శుభ్రంగా వాటర్తో కడిగి పెట్టాను. అలాగే చింత చిగురు దాన్ని రెబ్బలు లేకుండా శుభ్రంగా మనం దూచిపెట్టుకోవాలి. చూడండి, చక్కగా చింత చిగురు ఇలా మొత్తం రెబ్బలు అనేవి లేకుండా శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ వేడెక్కుతుంది. దానిలో ఒక రెబ్బ కరివేపాకు వేసి అది చిటపటలాడుతుండగా మనం ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసుకున్నవి వేసి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వీటిని వేపుకోవాలి. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేదాకా వీటిని వేపుకోవాలి. 2 పెద్ద సైజు ఉల్లిపాయలు. ఇందులో ఒక పసుపు హాఫ్ స్పూన్ వేశాను. దీన్ని ఇలా కదిలించుకుంటూ ఉండాలి. అలాగే ఉల్లిపాయలు త్వరగా వేగటం కోసం ఒక స్పూన్ సాల్ట్ వేశాను. మిగతా సాల్ట్ మనం మధ్యలో వేసుకుందాం. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేదాకా చక్కగా కదిలించుకుంటూ ఇలా వేపుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు మొత్తం వేగుతున్నాయి. ఇది చాలా అద్భుతంగా ఉందండి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేశాను. 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్. చూడండి ఉల్లిపాయలు ఎలా వేగాయో. అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేదాకా ఇలా కదిలించుకుంటూ ఒక 2 నిమిషాలు మనం కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ మొత్తం కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని మొత్తం కదిలించుకొని కింద నుంచి పై వరకు ఆ మసాలా మొత్తం కూడా దానికి పట్టేదాకా కలుపుకొని మనం మూత పెట్టుకుందాం. చింత చిగురు చాలా ఔషధ గుణాలతో నిండింది. అది దొరికే సీజన్లో పప్పులో కానీ ఇలా చికెన్లో కానీ వేసుకుంటే చాలా అద్భుతం, చక్కటి ఆరోగ్యం. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల తర్వాత మూత తీస్తే చూడండి, వాటర్ మొత్తం బయటికి వచ్చి చికెన్ చక్కగా ఒక 40% కుక్ అయింది.
ఒక 40% కుక్ అయింది. ఇప్పుడు కారం 1.5, అది ఒక చిన్న సైజు గెరిటండి, అది టేబుల్ స్పూన్ మీద కొంచెం ఉంటుంది. అలాగే దాంతో ధనియాల పౌడర్ ఒక గెరిట వేశాను. అలాగే మసాలా, చికెన్ మసాలా ఒక గెరిట వేశాను. ధనియాల powder, chicken masala table spoon మీద కొంచెం ఉంటుంది ఆ గరిట. 1.5 కారం, మీకు కొంచెం ఇంకా స్పైసీ కావాలనుకుంటే కారం చూసి మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ ఒక 10 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత దాదాపుగా ఇది 70% కుక్ అయింది. దీన్ని మొత్తం కూడా కదిలించుకొని చూడండి, 70% కుక్ అయిపోయింది అప్పుడే. దీనిలో మనం తీసుకొని శుభ్రంగా రాల్పి పెట్టుకున్న చింత చిగురు మొత్తం కూడా, శుభ్రం చేసి పెట్టుకున్న చింత చిగురు మొత్తం కూడా ఇందులో వేస్తున్నాను. మొత్తం కూడా చింత చిగురు మొత్తం కూడా వేశాను. ఇప్పుడు మొత్తం కూడా మనం కలుపుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్ కనుక మనం ఉడికించుకున్నట్లయితే మనకు దాదాపు కర్రీ రెడీ అయిపోయినట్లే. ఆ తర్వాత ఇందాక సాల్ట్ ఒక స్పూనే వేశాను కదండి, ఇప్పుడు 2 స్పూన్లు వేస్తున్నాను. మీ కొలత ప్రకారం మీరు సాల్ట్ వేసుకోవచ్చు, మీరు ఎంత కావాలనుకుంటే అంత. నాకైతే సరిపోయింది. అది స్పూను ఒక మీడియం సైజ్ స్పూన్, దాంతో 3 స్పూన్లు వేశాను. చూడండి, చింత చిగురు మొత్తం కూడా చక్కగా ఎలా ఎగురుతుందో. మీకు కొన్ని చికెన్లు ఉడకటం కొంచెం కష్టం అనుకుంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోండి. నేనైతే ఒక టీ గ్లాస్ వాటర్ పోసాను. చూడండి, ఇప్పుడు 90% దాదాపు కుక్ అయింది. దాదాపు 90% కుక్ అయింది. ఇప్పుడు మనం చీల్చి పెట్టుకున్న ఒక 4 పచ్చిమిర్చి, కొత్తిమీర చల్లుకొని ఒక 10 మినిట్స్ కనుక ఉడికి చింత చిగురు చికెన్ రెడీ అయింది. చూడండి, మీరు కావాలి అనుకుంటే ఇంకొంచెం ఆ వాటర్ మొత్తం ఎగర పెట్టుకుంటే చక్కగా పొడి పొడిలాడుతూ చక్కగా ఉంటుందండి చికెన్.